అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ చలికాలం కారం కారం తినాలనిపిస్తుంది. అలాగైతే ఈ వీడియో చూడండి. కర్ణాటక స్టైల్ అవరేకాಳು మిక్సర్ చేస్తున్నాను. ఈ మిక్సర్ ఎలా చేసేది ఏంటని వీడియో చూస్తామా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ మనం కర్ణాటక స్టైల్లో అవరేకాళని ఇలా దొరుకుతుందండి. ఆంధ్ర సైడ్ అనపకాయ అంటారు అనుకుంటున్నాను. ఈ అవరేకాయలతో మనం ఎన్నో రకాల వంట చేసుకోవచ్చు. అందులో ఈరోజు మనం మిక్సర్ అంటే ఖారా అంటారు, అవరేకాయలు ఖారా అంటారు కర్ణాటకలో. అంటే ఈ అవరేకాయలది తొక్కలు యూజ్ చేయమండి. ఇలాగ తొక్కలు ఒలుసుకొని ఆ గింజలు మాత్రం యూజ్ చేసుకుంటాము. ఆ తొక్కలు కొంచెం మందంగా ఉంటుంది, ఎవరు యూజ్ చేయరు. ఆ తొక్కలు వచ్చి ఆవు గేదెలకి దానికేసేస్తారు. ఆ గింజలు వచ్చి మనం తింటామన్నమాట. ఇప్పుడు ఈ గింజలన్నీ ఇలా గొలుచుకోవాలి. మనకి డిసెంబర్ జనవరి వస్తే ఇదే పని అండి. అవరేకాయలు తీసుకుండేది, ఇలా ఒలుచుకుండేది, నానబెట్టేది, ఇదే ఒక పని అయిపోయి ఉంటుంది. ఇలా తొక్కలన్నీ తీసిన తర్వాత ఇన్ని గింజలు వచ్చాయి చూడండి. ఇక్కడ ఒక మూడు కేజీల గింజల్లాగా వచ్చాయి నాకు. ఇందులో ఇప్పుడు మనం పెద్ద గింజలు ఒక సైడ్ పెట్టేద్దాం, చిన్న గింజలు ఒక సైడ్ పెట్టేద్దాం. పెద్ద గింజలు దేనికి వాడతామంటే ఈరోజు మనం చేసే అవరేకాయలు మిక్సర్కి యూజ్ చేస్తామంటే చిక్కుడు గింజలతో మిక్సర్ చేయబోతున్నాం, దానికి వాడతాము. ఇక్కడ చూడండి, పెద్ద సైజు గింజలు తక్కువ వచ్చాయి, చిన్న సైజు గింజలు ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు పెద్ద సైజు గింజల్లో తగినంత నీరు వేసుకుని ఓవర్ నైట్ మూత పెట్టి ఒక సైడ్ నానబెట్టాలి. అంటే ఒక ఆరు గంటలైనా నానాలండి. ఆ తొక్క రావాలంటే నానాలి. ఇక్కడ ఈ చిక్కుడు గింజలు చిన్న గింజలు ఉన్నాయి కదా, దీంతో మనం పొంగలు, పులావ్, ఉప్మా, సాంబార్, కూర ఏదైనా చేసుకోవచ్చు, అన్ని వెరైటీలు చేసుకోవచ్చు. నెక్స్ట్ రోజు మార్నింగ్ చూడండి ఎంత బాగా నానిపోయి ఉన్నది. ఓవర్ నైట్ పెట్టాం కదా, నానిపోయింది. ఇప్పుడు దీనిలో ఉన్న పొట్టు తీసుకుని మనం గింజలు అనేది ఇలా తీసుకోవాలా, ఓకేనా. మనం మిక్సర్కి ఈ పొట్టు లేకపోయిన గింజలు వాడుతున్నాము, దానికోసమని ఇలా గింజలు తీసుకోవాలి. పొట్టు అనేది సపరేట్ చేసుకోవాలి. ఈ గింజల్లో గ్రీన్ కలర్ ఉంటుంది, క్రీమ్ కలర్ గింజలు కూడా ఉంటుంది. చూడండి ఎంత పొట్టు వచ్చింది, ఇంత గింజలు వచ్చింది. ఇప్పుడు ఆ గింజలన్నీ ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ మీద ఆరబెట్టాలి. అంటే నీరంశం ఏది లేకుండా మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, నీరు లేకుండా బాగా ఆరిపోవాలన్నమాట. ఇక్కడ నాకు చిక్కుడు గింజలు వచ్చి ఒక కేజీ వచ్చింది. అన్నిటికంటే ఎక్కువ క్వాంటిటీ చిక్కుడు గింజలు ఉండాలి, ఓకేనా. దీంతో పాటు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. వేరుశనగ గుడ్లు అర కేజీ తీసుకున్నాను. ఎంత వేసినా అంత టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక అర కేజీ వేసుకుందాం, తగ్గేదేలే. తర్వాత పుట్నాల పప్పు ఒక పావు కేజీ తీసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు, పావు కేజీ తీసుకుంటే చాలు. దాంతోపాటు అటుకులు అనేది ఒక రెండు పిడికలు తీసుకుంటే చాలండి. ఇది డీప్ ఫ్రై చేసినప్పుడు ఎక్కువ అవుతుంది కాబట్టి రెండు పిడికలు చాలు. దాంతోపాటు మనకి తెల్లుల్లి ఒక రెండు, ఎండుమిర్చి ఒక ఐదు నుండి ఆరు, కరివేపాకు ఒక ఐదు రెబ్బలు, ఆవాలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ క్వాంటిటీ చూసుకుని మనం తీసుకోవచ్చు. హింగు కొంచెం. ఇక్కడ నేను ఎండు కొబ్బరి వాడుతున్నాను, పచ్చి కొబ్బరి వేయొద్దండి, ఎక్కువ రోజులు స్టోర్ పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ నిలవ ఉండదు. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వాడండి, ఓకేనా. దీంతో పాటు కారం, పసుపు, ఉప్పు కావాలి. నేను ఇక్కడ అర లీటర్ ఆయిల్ని వేడి చేయడానికి వదిలిందును. వేడైపోయింది. చెక్ చేయాలంటే ఆ చిక్కుడు గింజలు ఉంటాయి కదా, ఒకటి వేసుకుంటే మనకి వేడైందో లేదో తెలిసిపోతుంది. చూడండి వేడైపోయింది.
ఇంత వేడయిన తర్వాత మనం చిక్కుడు గింజలు ఉన్నాయి కదా, మనం ఒలుచుకొని పెట్టాం కదా డ్రై చేసుకుని, అవన్నీ ఇప్పుడు అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి. ఒక మూడు బ్యాచ్లో రెండు బ్యాచ్లు చేసుకుని వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి వేసినామంటే ఆయిల్ అనేది మీద పొంగిపోయి కింద పడిపోతుంది. ఎప్పుడు కూడా ఒక రెండు నుండి మూడు బ్యాచ్లు వేసుకోవాలి చిక్కుడు గింజలు, లేదంటే ఆయిల్ ఎక్కువ పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. ఇది ఉడికిందో లేదో తెలియాలంటే చూడండి, డీప్ ఫ్రై అయిపోయిందంటే పైన ఇలా తేలిపోతుంది. ఈజీగా ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు కూడా తెలిసిపోతుంది. పైన తేలిపోయిందంటే బాగా డీప్ ఫ్రై అయిపోయింది అని. ఇలాంటప్పుడు మనం ఇలా ఫిల్టర్ చేసుకుని తీసుకున్నామంటే ఆయిల్ అనేది కింద ఉండిపోతుంది. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా ఇలాగ వేసుకుంటాం. కొంచెం కొంచెమే వేసుకుందామండి, అన్నీ ఒకసారి వేయొద్దు, నూనె బయటికి పడిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవాలి. సౌండ్ చూసారా ఎంత టంగ్ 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 సౌండ్ వస్తుంది, అలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా అయిపోయింది. ఒక మిక్సర్ బౌల్ ఇలాగ వేసుకున్న తర్వాత వేరుశనగ పప్పు ఉన్నది కదా, అవి కూడా వేసుకోవాలి. ఇంకొక విషయం ఇంపార్టెంట్ ఏంటంటే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, అన్నీ మాడిపోతుంది. ఇలా వేరుశనగ పప్పు ఇలాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే తీసేయండి, మంచి కలర్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ పుట్నాల పప్పు వచ్చి డైరెక్ట్ ఆయిల్లో వేయడం లేదు, డబుల్ బాయిల్ మెథడ్లా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ ప్యాన్లో వేసినామంటే తీసేది కష్టం అవుతుంది, ఎక్కువ మాడిపోతుంది గింజలు, ఆయిల్ కూడా పీల్చుకుంటుంది. ఇలా డబుల్ బాయిల్ మెథడ్ చేసేస్తే ఈజీగా తీసేయవచ్చు, మనకి టెన్షన్ లేకుండా పని అయిపోతుంది. ఎండు కొబ్బరికాయ ముక్కలు వచ్చి ఇలాగా ఈ సైజు కట్ చేసుకున్నాను. ఎక్కువ చిన్న సైజు కట్ చేసుకోవద్దు, ఈ సైజు మరి కొంచెం పెద్ద సైజు ఉన్నా ఓకేనండి. ఇది కూడా నేను డబల్ బాయిల్ డబల్ ఫ్రై మెథడ్గా యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే వేగం మాడిపోతుంది, ఒక్క నిమిషం రెండు నిమిషాలకి మాడిపోతుంది కాబట్టి జాగ్రత్త అండి. ఇప్పుడు అటుకులు ఫ్రై చేసుకుందాం. అటుకులు కూడా కొంచెం పిడికిడేస్తే అది ఇన్ని అవుతుందండి. దానికోసమని ఎప్పుడు ప్యాన్లో డైరెక్ట్ వేయకూడదు, ఇలాగ డబల్ డీప్ ఫ్రైగా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి అటుకులు ఎక్కువ తీసుకోకూడదండి, ఒక రెండు పిడికలు తీసుకుంటే చాలు. చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయింది, ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. సో దానికోసమని ఒక రెండు నుండి మూడు పిడికలు తీసుకుంటే చాలండి. అటుకులు వేగం ఫ్రై అయిపోతుంది. మీరు ఆ ప్యాన్లో వేసారంటే ఆయిల్ అనేది గలీజ్ అయిపోతుంది. ఈ మిక్సింగ్ బౌల్ వచ్చి నిండిపోయిందండి, దానికోసమని నేను వేరే మిక్సింగ్ బౌల్ చేంజ్ చేస్తున్నాను. కొంచెం పెద్దది తీసుకుంటే మనకు కలపడానికి బాగా ఈజీగా ఉంటుంది కదా, దానికోసమని. ఇప్పుడు ఆ మిక్సర్ డీప్ ఫ్రై అయిపోయింది, పోపు రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హింగు కొంచెం, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కరివేపాకు, ఎండుమిరపకాయలు, తర్వాత మనం దంచుకొని పెట్టుకున్న తెల్లుల్లి వేసుకుని కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే తాలింపులాగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఆయిల్ చాలేదని మరి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి పసుపు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, ఆ క్వాంటిటీకి సరిపడా ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఆ తెల్లులంతా కొంచెం మాడాలి, అంటే అలాగని ఎక్కువ మార్చకూడదండి, కొంచెం మనకు తెలిసిపోతుంది పోపు రెడీ అయిందని తెలిసిపోతుంది. ఇప్పుడు పోపు తెచ్చి మిక్సర్లో వేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం ఉప్పు అనేది మీ క్వాంటిటీ మీద వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇంతవరకు మా వీడియో చూసినారంటే మీకు ఈ వీడియో నచ్చినట్టేని. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చి సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. మీరు గంట బటన్ ఆన్లో పెట్టుకుంటే మేము వీడియోలో అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు కారం కారంగా అవరేకాయల మిక్సర్ రెడీ.
ఈ చలికాలం కారం కారం మిక్సర్ పక్కన ఒక వేడివేడి టీ ఉంటే సూపర్ అండి. జీవనంకి ఏం కావాలి కదా. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.